ఈరోజు చెప్పబోయే కథ మంచి మనసు పార్ట్ నైన్టీన్. వాణి వాళ్ళ అమ్మ నాన్న గురించి అడుగుతూ వాళ్ళ ఊరి విశేషాలు అవి తెలుసుకుంటూ మాటల్లో సునీత వివేక్ గురించి అడుగుతుంది. కానీ వివేక్ చాలా మంచివాడని, తనని బాగా చూసుకుంటున్నానని వాణి చెప్పటంతో సునీతకి ఇంకో అవకాశం రాలేదు. టైం చూసుకున్న వాణి, అమ్మో ఆంటీ వివేక్ గారు వచ్చే టైం అయింది, నేనిక వెళ్తాను అని పైకి లేచింది. దానికి సునీత, ఆగు తల్లి, వెళ్ళొచ్చులే కానీ ఒక పని చేసి పెడతావా అని అంటుంది. వాణి సంకోచిస్తూ ఏంటాంటీ అని అడుగుతుంది. సునీత నవ్వుతూ, ఏం కంగారు పడకు, అదేం పెద్ద పని కాదులే, ఒకసారి మీ ఆయనకి ఫోన్ చేసి ఇవ్వు చాలు అని అంటుంది. వాణి ఆశ్చర్యపోతూ ఎందుకంటీ అని అడుగుతుంది. సునీత చిన్నగా నవ్వుతూ కంగారు పడొద్దని చెప్పాను కదా అని అంటుంది. వాణి ఇంకా ఆలోచిస్తూనే ఉంటుంది. వాణి ఆలోచనను గమనించిన సునీత, ఏంటి వాణి అంతగా ఆలోచిస్తున్నావు, మీ ఆయనతో నేను మాట్లాడకూడదా ఏంటి అని అంటూ వాణి భుజం మీద నెమ్మదిగా చెయ్యి వేసి అడుగుతుంది. వాణి వెంటనే, అయ్యో అదేం లేదాంటీ, అడగండి ఇప్పుడే చేస్తాను అని వివేక్కి కాల్ చేసి సునీతకి ఇస్తుంది. వివేక్ మాట్లాడుతూ ఏంటి వాణి చెప్పు అని అంటాడు. సునీత చాలా గంభీరంగా, ఏంటిరా పెళ్లి చేసుకున్నావట, మేము ఎవరిమి గుర్తులేమా, లేకపోతే మాకు చెప్పే పని లేదు అని అనుకున్నావా అని వివేక్ని ప్రశ్నిస్తుంది. వివేక్ ఆశ్చర్యపోతూ కంగారుగా, అమ్మా మీరా అని అంటాడు. సునీత నేనే అని అంటుంది. అయ్యో అదేం లేదమ్మా, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించండి. పెళ్ళి అన్నవరంలో కదా, అంత దూరం మీరు వస్తారో రారో అని. అయినా అన్నయ్యకి చెప్పానమ్మా, అన్నయ్య పెళ్ళికి వచ్చారు, మీకు తెలుసేమో అని అనుకున్నాను, క్షమించండి అని సమాధానమిస్తూ ఎలా ఉన్నారు అని వినయంగా అడుగుతాడు. దానికి సునీత, మేము బాగానే ఉన్నాం కానీ వాణి ఇక్కడే ఉంది, నువ్వు మధ్యాహ్నం ఆఫీస్కి లీవ్ పెట్టిరా, ఇక్కడే భోజనం కూడా అని అంటుంది. అలాగే అమ్మా, ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కాల్ కట్ చేసి వీళ్ళ సంభాషణంతా వింటూ నిర్ఘాంతపోయి ఆశ్చర్యంగా సునీతనే చూస్తూ ఉంది వాణి. కాల్ కట్ చేసిన సునీతకి అయోమయంగా ముఖం పెట్టి తననే చూస్తూ కనిపించింది వాణి. సునీత గట్టిగా నవ్వుతూ, ఏంటి వాణి, వివేక్కి నేనేమవుతాను, నాకు వివేక్ ఏమవుతాడు అని ఆలోచిస్తున్నావా అని ప్రశ్నిస్తుంది. వాణి హూ అన్నట్టు తల ఊపుతుంది. వివేక్ మేము పెంచుకున్న అబ్బాయి అని చెప్తుంది. గంగవ్వ తనకి చేసిన సహాయం గురించి, తన భర్త ఇచ్చిన మాట గురించి చెప్తుంది సునీత. వాణి అంతా శ్రద్ధగా వింటూ, ఓహో అదా విషయం, ఇది తెలియక నాకంతా గందరగోళంగా అనిపించిందాంటీ అని అంటుంది. సునీత కోపం నటిస్తూ వాణి తలపై ఒక మొట్టికాయ వేసి, ఇంకా ఆంటీ ఏంటి, అత్తయ్య అని పిలువలేవా అని అంటుంది.
వాణి నవ్వుతూ సారీ అత్తయ్య అని అంటుంది. సరే పద, లలిత ఏం వంట చేస్తుందో ఏంటో చూద్దామంటూ ఇద్దరు వంట గదిలోకి వెళ్తారు. అక్కడ లలిత కంగారుగా వంట చేస్తూ కనిపించింది. వాణి లలిత దగ్గరికి వెళ్ళి, ఏంటి లలిత, నన్ను సహాయానికి పిలవచ్చుగా, ఎందుకు ఒక్కదానివే కష్టపడుతున్నావని లలితకు సహాయం చేస్తూ ఉంటుంది. ఇంతలో వివేక్ రానే వస్తాడు. వివేక్ని చూసిన వాణి నవ్వుతూ వివేక్ దగ్గరికి వచ్చి, ఏంటండి నాకు లలిత వాళ్ళ అత్తయ్య మీ అమ్మగారనే విషయం చెప్పలేదు అని అడుగుతుంది. వివేక్ చాలా తెలివిగా, నేనే చెప్దామనుకున్నాను, ఈలోపే నీకు తెలిసిపోయిందని మాట దాటేస్తాడు. వాణిని లలితని వంట పూర్తి చేయమని సునీత వివేక్ని తన గదిలోకి తీసుకొని వెళ్తుంది. వివేక్ని సునీత ఏంటి ఇలా ఉన్నావు అని అడుగుతుంది. వివేక్ చిన్నగా నవ్వుతూ బాగానే ఉన్నానమ్మా అని అంటాడు. సునీత గాంభీరంగా సత్య ఎక్కడుంది అని సూటిగా ప్రశ్నిస్తుంది. సునీత అడిగిన ప్రశ్నకి వివేక్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయాడు. సునీత మరల రెండోసారి రెట్టించి సత్య ఎక్కడుంది అని అడుగుతుంది. వివేక్ కంగారుగా సత్య ఎవరు, ఏమో నాకు తెలీదు అని సమాధానం ఇస్తాడు. వివేక్ సమాధానం విన్న సునీత కోపంగా వివేక్ చెంపపై ఒకటి కొడుతుంది. వివేక్ ఆశ్చర్యంగా సునీతని చూస్తూ ఉండిపోయాడు. సునీత, ఏంట్రా ఆలోచిస్తున్నావు? ఈ చేతికి పెట్టే హక్కే కాదు, కొట్టే హక్కు కూడా ఉంది. చెప్పు, సత్య ఎక్కడా ఉంది? నీకు ఆ పిల్లని ఎలా మోసం చేయాలనిపించింది? కనీసం నందిని కూడా గుర్తుకు రాలేదా నీకు? చీచీ, పాముకు పాలు పోసి పెంచిన సత్య జీవితంలో పాటు ఇప్పుడు నువ్వు వాణి జీవితాన్ని కూడా పాడు చేశావు. ఇంతమంది జీవితాలతో ఆడుకునే హక్కు నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని వివేక్ని నిలదీస్తుంది సునీత. వివేక్ మరు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సునీత వివేక్ వివేక్ అని ఎంత పిలిచినా ఆగలేదు. సునీత చూస్తూ ఉండిపోవడం తప్ప ఇంకేం చేయలేకపోయింది. వాణి లలిత ఇద్దరు వంట పూర్తి చేసి సునీతని వివేక్ని పిలిచారు. సునీత తన గదిలో నుంచి బయటకు వచ్చి వివేక్కి ఏదో అత్యవసరమైన పని వచ్చిందంట, తర్వాత వస్తానన్నాడు. పదండి మనం భోజనం చేద్దామని ముగ్గురు వాళ్ళ వాళ్ళ భోజనాలు పూర్తి చేశారు. సాయంత్రం అవుతుంది. వాణి తన ఇంటికి బయలుదేరుతుంది. సునీత వాణిని ఆపి, చూడమ్మా వాణి, నువ్వు లలిత స్నేహితురాలివే కాదు, ఇప్పుడు ఈ ఇంటి కోడలివి కూడా. నీకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామన్న సంగతి మర్చిపోకు అంటూ తన చేతికున్న బంగారు గాజులు తీసి వాణి చేతికి ఇస్తుంది. వాణి మొహమాటంగా, ఇప్పుడు ఎందుకు అత్తయ్య ఇవన్నీ, మీ ప్రేమ ఒకటి చాలు, ఇవేమీ వద్దు అత్తయ్య అని అంటుంది. సునీత నవ్వుతూ నా సంతోషం కోసమమ్మా అంటూ వాణిని పంపిస్తుంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. వివేక్ దగ్గర ఏ మార్పు లేదు. వాణి వివేక్ మధ్య దూరం పెరుగుతూ వస్తుంది. రోజురోజుకి వివేక్ దేని గురించో కంగారు పడటం, అర్ధరాత్రి వాణి పడుకున్న తర్వాత వివేక్ బయటకు వెళ్ళడం ఇవన్నీ గమనిస్తూనే ఉంది.
అసలు విషయమేంటో తెలుసుకోవాలని వాణి ఒకరోజు తెలివిగా నిద్రపోతున్నట్టు నటిస్తుంది. వివేక్ ఎక్కడికి వెళ్తున్నాడు గమనిస్తూ వివేక్నే అనుసరిస్తూ వెళ్ళింది. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది? వివేక్ ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నాడు? వివేక్ని ఫాలో అయ్యి వాణి ఏం తెలుసుకోబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు చెప్పేది ఒకే ఒక చిన్న విషయం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక వీడియోకి లైక్ చేయమని. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా కొట్టట్లేరు. మీరు లైక్ కొట్టడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్ళి తెలియని వాళ్ళు కూడా ఈ వీడియోస్ అనేది చూస్తారని, సో అందుకని ఇన్నిసార్లు అడుగుతున్నాము. Okay friends, thanks for watching this video.